శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి అక్టోబర్ ఇరవై నాలుగు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ శివశక్తి దుర్గాదేవి జ్యోతిషాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్త సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారిని సంప్రదించండి. మన గురుగారి పేరు వచ్చి గోపిరాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, ఈ రాశి వారి పురుషుల యొక్క వ్యక్తిత్వము నిజంగా అద్భుతమండి. వీరు మనసు నిండా మంచితనము, ప్రేమ, సహాయం చేయాలనే ఉత్సాహంతో జీవించే వ్యక్తులు. ఎవరికైనా కష్టం వస్తే ముందుగా తోడ్పడడానికి సిద్ధంగా ఉంటారు. వారి హృదయంలో ఎప్పుడూ చెడు ఆలోచనకి చోటు ఉండదండి. కానీ వారి జీవితం అంతా సవాళ్ళతో నిండిందే. చిన్న వయసు నుండి పెద్ద వయసు వరకు అనేక కష్టాలు ఎదుర్కొంటూ చిరునవ్వు మానరు. ఇక ఈ రాశివారు అంటే చాలా వరకు కూడా ఓర్పు, బలం, కష్టపడి పనిచేయడం అనేది ప్రతీక అనమాట. ఎంత నిబద్ధతో వాళ్ళ పని వారు పూర్తి చేసుకుంటారో అంత నిజాయితీగా వాళ్ళు ఉంటారని చెప్పడం చెప్పచ్చండి. ఈ నిజాయితీతో, నిశ్శ నిబద్ధత, శిస్తంతో, ధైర్యంతో జీవితంలో ముందుకు సాగుతూ ఉంటారు. వీరి సహనము, మనసులోని బలము వారిని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుందండి. ప్రస్తుతము ఈ రాశి వారికి కొంత ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రేపటి రోజున మీ జీవితంలో కొంత రిలాక్స్మెంట్ అయితే దొరుకుతుందండి. మీ ఆరోగ్యానికి సంబంధించి రేపటి రోజున ఒక చిల్ మూడ్లోకి అయితే మీరు ఖచ్చితంగా రాబోతున్నారు. కొంత ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కానీ శారీరకంగా బలహీనత, మానసిక ఒత్తిడి రెండూ కలిసి వారిని కొంత అలసటకు గురి చేస్తాయన్నమాట. చుట్టూ ఉన్నవారు సరైన సహకారం ఇవ్వకపోవడం వల్ల ఈ రాశివారు ఒంటరితనం అనుభవిస్తూ ఉంటారు. కుటుంబంలో తమ కృషికి, త్యాగాలకు సరైన గౌరవం లేకపోవడము మనసులో ఒక మౌనం బాధగా మారింది. కొంతమంది బంధువులు లేదా కుటుంబ సభ్యులు వీరి కష్టాన్ని గుర్తించుకోవడము, వారి సంపాదన తేలిగ్గా తీసుకోవడము ఈ రాశివారి హృదయాన్ని గాయపరుస్తుంది. అయినప్పటికీ ఈ రాశివారు ఎప్పుడూ వెనుకడుగు వేయరండి. నిశ్శబ్దంగా, ధైర్యంగా తమ బాధను మోస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తూ జీవితాన్ని నిలబెట్టుకునే వీరే అసలైన యోధులు.
ఇక ఈ రాశివారు కుటుంబ బంధాలను ఎంతో ప్రాధాన్యంగా చూస్తూ ఉంటారు. ప్రేమతో, గౌరవంతో, పరస్పర అర్థం చేసుకునే తత్వంతో జీవిస్తే వారి జీవితంలో శాంతి, ఆనందము మరింత పెరుగుతుంది. ఇక ఈ రాశివారు కుటుంబ సభ్యుల కోసము త్యాగం చేయడానికి కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారండి. వారి జీవితంలో వృత్తి ఏదైనా కావచ్చు. కొందరు ఉద్యోగులు, కొందరు వ్యాపారులు, మరికొందరు చిన్న చిన్న పనుల్లో ఉన్న అందరికీ ఒకే లక్షణం ఉంటుంది. కష్టపడి పనిచేయడము ఈ రాశి వారి యొక్క చెమటూర్చి సంపాదించిన ప్రతి రూపాయికి విలువ తెలుసుకుంటారు. శ్రమ పట్ల గౌరవము, పని పట్ల అంకితభావము వీరి గొప్పతనం. ఎక్కడ ఉన్నా ఏ పని చేసినా వారి కృషికి దైవానుగ్రహము తప్పకుండా లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉందండి. కష్టపడితే ఫలితం తప్పదు అనే ఆత్మవిశ్వాసము అదే వారిని జీవితంలో ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారి పురుషుల జీవితంలో ఒక స్త్రీ మౌనంగా కానీ ఎంతో ఆసక్తిగా వారిని గమనిస్తూ ఉంది. ఆమె ఎవరు అన్నది కొందరికి తెలిసి ఉండొచ్చు, మరికొందరికి మాత్రం అసలు ఓ తెలిసి కూడా ఉండకపోవచ్చు. ఆమె ఎక్కడైనా ఉంటుంది. దగ్గరలో పని ప్రదేశంలో, బంధువుల్లో లేదా సోషల్ మీడియాలో కూడా ఆమె మీ ప్రతి మాటను, ప్రతి ప్రవర్తనను, మీరు ఎలా మాట్లాడతారో, ఎలా స్పందిస్తారో జాగ్రత్తగా గమనిస్తూ ఉంది. ఈ గమనిక ఒక రోజు కాదండి, ఒక వారం కాదండి, కొన్ని నెలల సంవత్సరాలుగా మీరును సాగుతూ ఉంది. అసలు విషయం ఏమిటంటే కనుక ఈ రాశివారి పురుషులు ఆ స్త్రీని పెద్దగా పట్టించుకోరు. కానీ ఆమె మాత్రము వారిని గుండెలో దాచుకుంటుంది. కొన్నిసార్లు అభిమానంగా, మరికొన్నిసార్లు ఆత్మీయతో, ఇంకొన్నిసార్లు కుతూహలంతో గమనిస్తుంది. ఇలాంటి స్త్రీ ఒక్కసారిగా జీవితంలో అడుగు పెడితే అది వారి జీవన దిశను మార్చేస్తుంది. కాబట్టి ఈ రాశి పురుషులు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు తమను ఆసక్తిగా గమనిస్తున్నారో తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఆ దృష్టిలోనే వారి భవిష్యత్తుకు సంకేతము దాగి ఉంటుంది. ఇక ఆ స్త్రీ పురుషుల చుట్టూ ఎప్పుడో ఒక రూపంలో ఉంటుంది. ఆఫీస్లో సహచరురాలుగా, బంధువుల్లో ఒకరిగా లేదా స్నేహితురాలిగా కూడా ఉండవచ్చు. ఆమె ఒక చిన్న కారణం చెప్పి ఫోన్ చేస్తుంది. కానీ ప్రతి మాటలో ప్రేమ, గౌరవం దాగి ఉంటుందండి. మీరు చెప్పిన మాట, చేసిన పని, చూపిన ప్రవర్తన అన్నిటినీ ఆమె జాగ్రత్తగా గమనిస్తూ ఉంది. ఇది అనుమానం అయితే కలిగించే విషయం అయితే కాదండి. ఇది మానవ భావాల అందమైన భాగం. ఎందుకంటే ప్రతి మనసు వేరు. కొందరు మానవంతో అభిమానంతో చూస్తారు, మరికొంతమంది స్నేహపూర్వకంగా చూస్తారు. అదేవిధంగా ఈ స్త్రీ కూడా మీపై ఉన్న గౌరవం, ఆత్మీయత కారణంగా మీ వైపు ఆకర్షితమవుతూ ఉంది. మగవాడు ఆడవారు ఒకరినొకరు ఇష్టపడడం సహజమండి. కానీ ఈ రాశి పురుషుల విషయంలో ఇది కొంచెం ప్రత్యేకం. ఎందుకంటే వారి ఓర్పు, నిజాయితీ, నిబద్ధత ఒక స్త్రీ మనసును గెలుచుకుంటాయి. అందుకే ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించడము ఒక సాధారణ పరిణామం అయితే కాదు. అది మీ కర్మ ఫలితమా లేక కొత్త ఆరంభానికి సంకేతమా అనే విషయం గురించి మీరు మాత్రమే కాలక్రమంలో గ్రహించగలరు. ఈ స్త్రీ మనసులో ఎలాంటి దుర్భావాలు లేవు.
ఆమె మనసు స్వచ్ఛమైంది, ఆలోచనలు కూడా నిజాయితీతో ఉన్నవి. ఆమె ఈ రాశి పురుషులను అభిమానించేది గౌరవంతో, ప్రేమతో. ఇక ఈ స్త్రీ ఎలా ఎలాంటి నష్టమైతే ఆపద బాధలు ఉండవండి. అంతేకాదండి, ఆమె జీవితంలో శుభం, శాంతి, సంతోషం తీసుకొస్తుంది. ఈ స్త్రీ వివాహం కాని వారైతే ఈ రాశి పురుషులకు ఈ స్త్రీతో జీవిత బంధం కట్టుకోవచ్చు. ఎందుకంటే మీ ప్రేమలో స్వార్థం లేదు, కేవలము నమ్మకము, ఆప్యాయత, ఆత్మీయత మాత్రమే ఉంది. ప్రేమ అంటే కేవలం మాటలు మాత్రమే కాదండి, మనల్ని నిజంగా అర్థం చేసుకునే, మన బాధను మనకంటే ముందే గ్రహించే మనసు దొరకటము. అలాంటి మనసు దొరకటము నిజంగా ఒక గొప్ప అదృష్టం అని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీకు ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చిన వరంగా చూడండి. ఆమెతో కలిసినప్పుడు మీ కుటుంబ జీవితము, మనసులోని శాంతి పెరుగుతుంది, ప్రేమ మరింత లోతుగా మారుతుంది. ఈ స్త్రీని మీరు ఒక స్నేహితురాలు, అక్క చెల్లెలు లేదా తల్లిగా భావించాలి. ఆమె మీ జీవితంలోకి వచ్చింది యాదృచ్ఛికమైతే కాదు, అది దైవ సంకేతం. ఆమె మాటల్లో దాగి ఉంటుంది ప్రేమ, ఆమె కలహాల్లో సలహాల్లో దాగి ఉంటుంది దారి చూపే వెలుగు. ఇక ఈ రాశి పురుషులు ఎప్పుడూ స్త్రీలను తక్కువగా చూడరండి. వారు మహిళలను గౌరవించే గుణం కలిగి ఉంటారు. అదే వారి యొక్క గొప్పతనం, అదే వారి ఆధ్యాత్మిక బలం. ఈ స్త్రీ ఇచ్చే సలహాలు సాధారణమైనవి అనిపించినా వాటిలో మీ భవిష్యత్తుకు జారి చూపే విలువైన సూచనలు అయితే దాగి ఉంటాయండి. ఆమె డబ్బు సహాయం అందించిన దాన్ని కృతజ్ఞతతో స్వీకరించి సమయానికి తిరిగి ఇవ్వడం ద్వారా మీరు మీ విలువలను చూపాలి. ఎందుకంటే ప్రతి మంచి మాట, ప్రతి మంచి సలహా మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది. ఆ స్త్రీ రూపంలో మీ జీవితంలో ఒక ఆశీర్వాదము ప్రవేశిస్తుందండి. దాన్ని గౌరవంతో స్వీకరించండి. ఆ స్త్రీ ఆ రాశి పురుషుల మధ్య భార్య కావచ్చు. భార్య ఒక మాటలో చెప్పాలంటే కనుక ప్రేమకు ప్రతిరూపం. ఆమె భర్త కోసం ఎంత కష్టమైన పరిస్థితులైనా నిలబడుతుంది. ఇంకా తినకపోయినా నిద్రపోయినా భర్త సుఖంగా ఉండాలని మాత్రమే కోరుకుంటూ ఉంటుంది. మనిషి నిజమైన ప్రేమను బయట వెతుకుతాడు వెతుకుతుంటాడు. కానీ ఆ ప్రేమ నిజానికి ఇంట్లోనే భార్య రూపంలో ఉంటుందండి. ఆమె చూపే ఆప్యాయత, ఆమె చూపించే త్యాగం వాటికి సరిసమానమైందని చెప్పొచ్చు. మరొకటైతే కూడా ఏది ఉండదండి. అందుకే భార్యను గౌరవంగా చూడాలి, ప్రేమగా మాట్లాడాలి. ఒక సాదా సీదా ధన్యవాదము, ఒక ప్రేమతో నువ్వు ఉన్నావు కాబట్టే నా జీవితం బాగుందని చెప్పడం ఆమె మనసుకు ఆనందాన్ని తెస్తుంది. ఎందుకంటే భార్య ఆనందంగా ఉంటే కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఆమె మనసు ప్రశాంతంగా ఉంటే భర్త జీవితం విజయవంతంగా ఉంటుంది. తల్లి అంటే చిన్నపాటి దేవతే అండి. ఆమె పిల్లల్ని ఎంతో ఎన్నో చూపుగా ప్రేమించి పొగడటము అంతా త్యాగంగా చేస్తుంది. తల్లి యొక్క ఆ ప్రేమ, ఆ పరీక్షణ మనిషి జీవితానికి అనధికార్యమైన శక్తి ఇవ్వగలదు. కొన్నిసార్లు పెద్దవాళ్ళ తల్లిని సరైన గౌరవం ఇవ్వకపోవడము, ఆమె మాటలు తక్కువగా పరిగణించడం జరుగుతూ ఉంటుంది. అది ఒప్పుకోదగ్గ విషయం అయితే కాదండి. తల్లిని బాధ పెట్టకండి. ఆమె మాటల్లో కొంచెం మారు మాటలు లేదా తక్కువ గట్టి ఆసక్తి ఉండొచ్చు.
కానీ ఆ చిన్న లోపం చూసి గుండెకు గాయపెట్టకండి. జీవితంలో మనం చూపే చిన్న మంచితనం, చిన్న అంశాలనే మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఒక చిన్న మనస్ఫూర్తిగా చెప్పిన ధన్యవాదాలు, ఒక సానుభూతి భావంతో ఇచ్చే చిరునవ్వు, ఇవి తల్లికి ఎంతో పెద్ద ఆనందం ఇస్తాయండి. మీ మంచితనము మీకు అభ్యాసం సహాయం చేస్తుంది. తల్లిని గౌరవించి ఆమె గురించి సరైన మాటలు చెప్పడము, అవసరమైతే సహాయం చేయడము, ఇవే మీ కుటుంబ బలం, నిజమైన మహత్తు. ఇక ఈ రాశివారు పురుషులు బయట వ్యక్తులతో ఎలా వ్యవహరించాలి? ఈ రాశి పురుషులు ఎక్కడనే గాను గౌరవంగా కృతజ్ఞతతో ఉండాలి. ప్రత్యేకంగా ఆడవారిని గౌరవించి వారికి తోబుట్టువులు, స్నేహితులుగా వ్యవహరించడము ఇది నిజంగా దైవం నుంచి వచ్చే ఆశీర్వాదం అండి. వీళ్ళు బయటకు వెళ్ళినప్పుడు అనేక వ్యక్తులు కలుస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఆలోచనలు, మాటలు మనసుపై ప్రభావితం కాకుండా కొన్నిసార్లు శత్రువులు అసహ్యం చూపించే వ్యక్తులు కూడా ఉండొచ్చు. వారిని దూరంగా ఉంచడం అయితే మంచిది. కోపంగా, అసహనంగా మాట్లాడకుండా ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఓర్పుతో ధైర్యంగా వ్యవహరించడం వల్ల శత్రువుల ప్రభావం తగ్గుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటే మనలోని ఆందోళన, బాధ తగ్గి జీవితంలో శాంతి, సానుకూలత ఎక్కువ అవుతుంది. సృష్టి బయట ప్రతి పరిస్థితి మన భవిష్యత్తుకు పాఠం అండి. దాన్ని చక్కగా మనం ధైర్యంగా, గౌరవంతో ఎదుర్కొంటే జీవితం మరింత సుఖం, సంతోషంగా, అనుకూలంగా ఉంటుంది. ఈ స్త్రీ పురుషుల కోసము ఎటువంటి కష్టాన్ని తేవదండి, కానీ మాత్రమే ఉపయోగాన్ని అందిస్తుంది. ఈ స్త్రీ వల్ల వారి జీవితంలో సానుకూల మార్పులు, సహాయం, మార్గనిర్దేశం వస్తుంది. ఇక ఈ రాశి పురుషులు కష్టపడి సంపాదిస్తారు, డబ్బును జాగ్రత్తగా వాడతారు. ఇలాంటివి జాగ్రత్తగా చూసుకుంటే ఆర్థిక స్థితి మరింత అయితే బలపడుతుందండి. ఇంట్లో భార్యాభర్త మధ్య ప్రేమ, పరస్పరం గౌరవం ఉంటే కొన్ని చిన్న గొడవలు వచ్చినా అవి సులభంగా సర్దుకుంటూ ఉంటాయి. సమస్యలు కూడా ఓర్పుతో శాంతియుతంగా పరిష్కరించడం వల్ల సంసారం సాఫీగా, సుఖంగా సాగుతుంది. ఈ విధంగా ఈ రాశి వారి వ్యక్తిగత సంబంధాలు, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ శాంతి అన్నీ సమానంగా ఉండి ఈ రాశి పురుషుల జీవితంలో సమృద్ధి, సానుకూలత, ఆనందము కొనసాగుతుందండి. మరి తెలుసునా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.